దావీదు కుమారుడు మరియు ఇశ్రాయేలు రాజు అయినటువంటి సొలొమోను గారు మొదటి దేవాలయాన్ని నిర్మించారు. ఇతడు క్రీస్తు పూర్వం తొమ్మిది వందల డెబ్బై నుంచి తొమ్మిది వందల ముప్పై మధ్య కాలంలో ఇశ్రాయేలు రాజ్యంను పరిపాలించాడు. దీన్ని సొలొమోను దేవాలయం లేదా First Temple అని పిలుస్తారు. ఇది ఎప్పుడు కట్టారంటే, ఈ దేవాలయ నిర్మాణం సుమారు క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభమైంది. ఒకటో రాజులు ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం ప్రకారం ఈ దేవాలయం నిర్మించడానికి ఏడు సంవత్సరాల కాలం పట్టింది. ఈ దేవాలయం కట్టడానికి గల కారణం ఏమిటంటే, మొదటి కారణం, దేవుడు మోషేకు చెప్పిన ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు దేవుని నివాసం కోసం స్థిరమైన స్థలం కావాలన్నారు. రెండవది, దేవుని మందసం ఉంచటానికి శాశ్వతమైన స్థలం కావాలి. మూడవది, ఇది దేవుని నివాసంగా ప్రార్థన మందిరంగా ఉండటానికి. ఈ దేవాలయాన్ని బబులోనియ రాజు నెబుకద్నెజర్ క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో యెరూషలేమును ఆక్రమించి దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. అంతేకాకుండా ప్రజలందరినీ బందీలుగా బబులోనుకు తీసుకెళ్లాడు. అప్పుడే బబులోనియా బందీ దాసం ప్రారంభమైంది. మొదటి ఆలయం ధ్వంసం అవడానికి గల కారణం ఏంటంటే, మొదటిది, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరుద్ధంగా ఆయన ఆజ్ఞలను అతిక్రమించి జీవిస్తున్నారు. రెండవది, దేవుడు ప్రవక్తల ద్వారా ఎన్నిసార్లు హెచ్చరించినా ఇశ్రాయేలు ప్రజలు వినలేదు. మూడవది, చివరకు దేవుని కోపంతో ఇశ్రాయేలు ప్రజలను బబులోనియుల చేతికి అప్పగించాడు.